హాయ్ హలో అందరికీ నమస్తే. మనకు ఇంక దసరా సెలవులు అయితే పూర్తి అయిపోయినాయి. సో ఈరోజు అయితే ఇంక చివరిగా పాడ్యం రోజు అనమాట. సో తెలంగాణలో అయితే దసరా పండుగ రోజే చికెను మటను చేసేసి ఉంటారు. కానీ ఆంధ్రాలో అయితే ఎక్కువగా పండుగ తర్వాత రోజు పాడ్యం అయితే చేసుకుంటారు. సో ఈరోజు అయితే ఇంక ఏట కోసినాం. మామూలుగా పల్లెల్లో రెండు రకాలుగా ఏట కోస్తే కుప్పలు అనేది వేస్తుంటారు. మామూలు బయట మనము షాపుల్లో తెచ్చినట్టయితే అక్కడ మనకి ఏది కావాలంటే అది కొట్టిస్తా అంటారు. మెత్తని కండ కానీ అది కానీ ఇది కానీ కేజీ అంటే కేజీ కొట్టి ఇస్తారు. కానీ ఇక్కడ కుప్పలు ఏ విధంగా వేస్తారో ఒకసారి అయితే చూద్దాం అనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా బోటి మరియు మటను తలకాయి అంతా కలిపి క్లీన్ చేసేసి ఈ విధంగా బాగా నీట్గా క్లీన్ చేసేసి కట్ చేసి వాటన్నిటిని తలకాయ కూడా కాల్చి కుప్పలేసి ఈ విధంగా అయితే పల్లెల్లో అయితే ఇస్తూ ఉంటారనమాట. ఇది తలకాయ మొత్తము అంతా కలిపి మొత్తం గొర్రెలో ఉండే ప్రతి భాగము మనకు భాగం రూపంగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే కుప్పలు వేస్తూ ఉంటారు. సో మీ ఊర్లో ఎక్కువగా కుప్పలు వేసే దాంట్లో ఏ విధంగా వేస్తూ ఉంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మనం షాప్లో కొట్టించుకొస్తే మనకి ఏ భాగం కావాలంటే అదే వస్తుంది. కండ మాత్రమే కండ, కొవ్వొద్దంటే కొవ్వొద్దంటారు. కానీ ఇక్కడైతే మొత్తం మనకు గొర్రెలో ఉండే మొత్తం ప్రతి ఒక్క ఐటము మనకైతే లభిస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనకు మొత్తం ఎముకలు అన్నీ కలిపి కూడా బాగా లేసి ఈ విధంగా తూకమేసి కేజీ కేజీ ఇస్తూ ఉన్నారనమాట. సో మీ ఊర్లో ఏ విధంగా మటన్ అయితే తూకం వేస్తారో కామెంట్ రూమ్లో తెలియజేయండి. అదేవిధంగా నా ఛానల్ని కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు.